ప్రియమైన బిడ్డలారా, మరి వద్దాం మళ్ళీ 40 అధ్యాయానికి, 40 అధ్యాయానికి వద్దాం. కాబట్టి ఇక్కడ అన్నాడు, నీవు బలులనైనను నైవేద్యమైనా నీవు కోరట్లేదు, నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు, దహన బలులైనను పాప పరిహారం నీవు కోరలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ అన్నాడు ప్రియం ద్వారా, మొట్టమొదటి పాప పరిహార్థ బలిగా ఏం చేశాడు ఆయన? ప్రియం ద్వారా తను తను అప్పగించుకున్నాడు. ఈ 6వ వచనం మనం చూసినప్పుడు యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వస్తాడు. అలాగే తన శరీరాన్ని ఏం చేస్తాడు? బలిగా అర్పిస్తాడు అన్న విషయము ఈ 6వ వచనం రాయబడింది. తర్వాత 7వ వచనం చూసినప్పుడు, అప్పుడు పుస్తకపు చుట్టూలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. యేసు ప్రభు గురించి పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. అర్థమైందండి? ఏమైంది? వ్రాయబడి ఉన్నదండి. మొదటి నుంచి ఏమైంది? యేసు ప్రభు గురించి ఏమైంది? రాయబడి ఉంది. ఆది కాండం నుంచి కూడా ఇప్పుడు మనం చదువుతూ వస్తున్న వాక్య భాగాలన్నీ ఇన్ని దినాలు మన ఆది కాండం నుంచి అనేక విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. అవి కొన్ని ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్పబడిన విషయాలు మీకు ఆల్రెడీ యూట్యూబ్లో శుక్రవారం రోజున 7:30కి అనుకుంటాను ప్రీమియర్ చేయబడుతుంది. ఎవరైతే ఫస్ట్ మొదటి తరగతుల్లో మీరు పాలు పొందలేదో వాళ్ళు దాన్ని ఏం చేయండి, మీరు చదవండి, దాన్ని వినండి, తర్వాత నోట్స్ కూడా రాసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు ఎవరు మర్చిపోక నోట్స్ కంపల్సరీగా రాసుకోండి. డేట్ వేసి చక్కగా ఒక నోట్స్ బుక్ చేసి కొనుక్కొని రాసుకోండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకు ఈ ప్రవచనాలు దీన్ని నెరవేర్పు నేర్చుకుంటున్నామంటే, దీనికి ముందు అనేకసార్లు చెప్పిన రీతిగా మరోసారి చెప్తున్నాను. మనకి ఈ ప్రవచనాలు నేర్చుకోవడం ద్వారా పరిశుద్ధ గ్రంథం పట్ల ఏం కలుగుతుంది? మనకి నమ్మకం పెరుగుతుంది. అంటే దేవుడు ఏదైతే మనకి రాసిచ్చాడో అది సత్యము. ఆయన మాట ఇచ్చి నెరవేర్చుకునే శక్తిమంతుడు. మొట్టమొదటి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట సత్యము అనేటువంటి నమ్మకం నీకు పెరుగుతుంది నేర్చుకోవడం ద్వారా. రెండోది, దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన చెప్పిన ఏ మాట కూడా ఏం కాదు, తప్పిపోదు. కాబట్టి నేను ఈ వాక్యం నమ్మకం నుంచి ఆ ప్రకారం ఏం చేయాలి? జీవించాలి అన్నటువంటి ఒక నమ్మకం నీకు కలుగుతుంది. ప్రియమైన బిడ్డలారా, విశ్వాసం పెరుగుతుంది నీకు. అందుకొరకు ఈ విషయాన్ని మీకు ముందు పెట్టడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ దినాల్లో పరిశుద్ధ గ్రంథాన్ని ప్రియమైన బిడ్డలారా అనేక తప్పులు పడుతూ ఇవన్నీ ఉట్టిదే అని చెప్పబడుతున్నటువంటి దినాల మధ్య ఉంటున్నాం. అలాగే అనేక మంది ఈ సైంటిఫిక్ యుగంలో కూడా ఈ బైబిలు, దేవుడు ఇవన్నీ అవసరమా అనేటువంటి యొక్క ఆలోచనలు అనేక మందిలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా యవనస్తులైనటువంటి వారు తప్పిపోవడానికి ఎంతో అవకాశం ఉంది. ఎందుకంటే రకరకాల పరిస్థితులు, రకరకాల ఉపదేశాలు, రకరకాల థియాలజీ, రకరకాల థియరీస్ మీ ముందుకు వస్తూ ఉంటుంది. మీకు బోధించే టీచర్స్ కావచ్చు, లెక్చర్స్ కావచ్చు, మీరు జాబ్ చేసే చోట కావచ్చు, అతి తెలివితో మాట్లాడేవారు ఎంతో మంది ఉన్నారు. లౌకిక జ్ఞానంతో, దెయ్యపు జ్ఞానంతో నిబంధన ప్రజల మధ్య మీరు ఉంటున్నారు. ఇవన్నిటిని మీరు జయించాలంటే నిత్యముగా దేవుని వాక్యం నీ చేతిలో ఈ పరిశుద్ధ గ్రంథం మీద నమ్మకం కలిగిన వాడుగా ఉండాలి. అందుకే ప్రతి వచనాన్ని నువ్వు మంచిగా నేర్చుకోవాలి. శత్రువును జయించాలంటే నిత్యం వాక్యమైన ఖడ్గాన్ని కలిగిన వాడుగా ఉండాలి. లేకపోతే ప్రియులారా మోసపోయి అవిశ్వాసుగా మిగిలిపోతాం. అందుకే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అందుకే ఈ ప్రవచనాల గురించి మీకు నేర్పించడం జరుగుతుంది. చాలా విషయాలు ఉన్నాయి. డేట్లతో పాటుకు నెరవేర్చబడినటువంటి యొక్క స్థితి మనకు కనబడుతుంది. కాబట్టి అందుకే ఈ విషయాలు మనం నేర్చుకోవాలి. ముఖ్యంగా యవనస్తులు నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ప్రియమైన ద్వారా. కట్టుకథ కాదు. యేసు ప్రభు గురించి ఆల్రెడీ చెప్పబడి నెరవేర్చబడింది. అర్థమైందా? ఇంకా నెరవేర్చబడవలసినవి ఎన్నో ఉన్నాయి. మనం ఇప్పుడు కేవలం నేర్చుకుంటుంది ఏంటంటే యేసు ప్రభు రాక మునుపు ఆయన గురించి ఏమి చెప్పబడింది, అది ఎలా యేసు నెరవేర్చాడు. అదే కాకుండా యేసు ప్రభు జీవిస్తున్న కాలంలో ఆయన రెండవ రాకడ గురించి కూడా ఆయన ఏం చేశాడు? బోధించాడు. అదే కాకుండా మరి తర్వాత జరగబోయే సంగతులు గురించి కూడా స్పష్టంగా యేసు ప్రభు ద్వారానే కాకుండా అపోస్తుల ద్వారా కూడా వ్రాయబడినది.
ఇవన్నీ నెరవేర్చబడినట్టుగానే అవి కూడా నెరవేర్చబడతాయి అన్న విశ్వాసముతో మనము మన విశ్వాసం బలపరుచుకొని కేవలం ఆయన విశ్వాసం ఉంచడమే కాకుండా ఆయన రాకడ కొరకు ఎదురు చూడవలసిన వారమై ఉన్నాము. కాబట్టి నెరవేర్చబడిన ప్రవచనాలు ఉన్నాయి, నెరవేర్చబడుచూ వస్తున్న ప్రవచనాలు ఉన్నాయి, అలాగే నెరవేర్చబడబోయే ప్రవచనాలు ఉన్నాయి. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి నెరవేర్చబడినటువంటి ప్రవచనాలు నేర్చుకుంటూ నెరవేర్చబడుతున్న ప్రవచనాలు మనం నేర్చుకుంటున్నప్పుడు నెరవేర్చబడబోయే ప్రవచనాల గురించి కూడా మనకేం కలుగుతుంది? విశ్వాసము, నమ్మకము కలుగుతుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఆనాటి పరిశుద్ధులు ప్రియమైన బిడ్డలారా, వారు చూడకనే నమ్మారు. అర్థమైందండి? బైబిల్ యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు, అబ్రహాము నా యొక్క దినములు చూడవాలని ఎంతో ఆశపడ్డాడని. అబ్రహాం ఎదురు చూసాడంటే యేసయ్య గురించి. అర్థమవుతుందండి? ఆనాడు పాత నిబంధన పరిశుద్ధులు ప్రవచిస్తూ వారు పరిశీలన చేశారంట, ఇవి ఎప్పుడు నెరవేర్చబడతాయి అని ఆశతో ఎదురు చూసేవారు. ప్రేమ ఆశ ఎదురు చూసేవారు. ఎప్పుడు ఆ ఆశతో, ఆ విశ్వాసంతో వారందరూ ఏమయ్యారు? చనిపోయారు. అందుకే ఈ ప్రవచనాలు మనం నేర్చుకున్న ద్వారా ప్రియులారా మన దగ్గర విశ్వాసం పెరుగుతుంది. 50 క్షమించాలి, మనకి ఇక్కడ 22వ కీర్తన గురించి నేర్చుకున్నాం చాలా విషయాలను. అది కూడా దేవుని చిత్తం అయితే ప్రీమియర్ వస్తుంది, అది వినలేదు వినండి, నోట్స్ రాసుకోండి ప్రియమైన. అందులో యేసు ప్రభు సిలువ మీద, అది సిలువ కీర్తన, 22వ కీర్తన అనుకుంటారు, 22 అన్నా ప్రియులారా, 22. సిలువ మీద ఆయన పడిన శ్రమ, అక్కడ జరిగిన కార్యము గురించి ఒక్కొక్క వచనము తేట తెల్లగా కంపేర్ చేసినట్టయితే పాత నిబంధన కొత్త నిబంధన అలాగే కనెక్ట్ అవుతుంది. యేసు ప్రభు మరణించక ముందు దాదాపు 1000 సంవత్సరాల ముందు వ్రాయబడిన ప్రవచనము. అందుకన్నాడు, ఇదిగో పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి తిని. మన ఆదికాండం 3:15 చదువుదాం చూడండి. ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనం.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగ చేయుదును. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమె మీద కొట్టుదు అని చెప్పెను. ఇక్కడ సర్పముతో దేవుడు చెప్తున్న మాట, ఎప్పుడైతే ఆదాము అవల పాపం చేశారో ఆ క్షణములో దేవుడు సర్పముతో చెప్పిన మాట అండి. ఏమో తెలుసా? నీ సంతానానికి అనగా మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానముకి వైర్యము కలగ చేసుదును. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాను. దేవుడు చెప్పిన ప్రవచన సారాంశమే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రవచనాలన్నీ. ఇక్కడ ఆరంభమైనది ఎవరి గురించి? రాబోతున్న స్త్రీ సంతానము. ఈ స్త్రీ సంతానమే తర్వాత ప్రియులారా మెస్సయ్య అని, మనిషి కుమారుడని, అర్థమవుతుందండి, గొర్రె పిల్లని, ఇలా అనేక స్థలాలు మనకి ప్రత్యక్షమవుతూ కనబడుతుంది. అందుకే యేసు ప్రభు గురించి ఒక ప్రవచనం కూడా రాయబడింది ప్రియులారా. ఏమని రాయబడుతున్నాడు అంటే ప్రియమైన పిల్లారా, మీకా అనుకుంటా కదా, మీకా 5వ అధ్యాయం 2వ వచనం, బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామైనను నా కొరకు ఇజ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఈయనెవరంట ప్రియమైన బిడ్డలారా? పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ఏం చేశాడు? ప్రత్యక్షమగు చుండెను. ఆది కాండం నుంచి మనము చదివినప్పుడు మనకి యేసు ప్రభు అనేక రీతులుగా అనేక విధములుగా ఏమవుతాడు? ప్రత్యక్షమగుతూ వస్తాడు. మొట్టమొదటి స్త్రీ సంతానం కనబడుతున్నాడు, అర్థమవుతుందండి. ఆ తర్వాత మనం చూసినప్పుడు ప్రియులారా, మరి ఏబేలుకు బదులుగా అర్పించబడిన గొర్రె పిల్ల, లేకపోతే ఏబేలు మనం చూస్తున్నాం, క్షమించాలి, ఏబేలు యేసు ప్రభుకు సూచనగా సాదృశ్యం మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఇస్సాకుకు బదులుగా అర్పించబడిన గొర్రె పిల్లగా చూస్తాం. ఆ తర్వాత ప్రియమైన బిడ్డలారా పస్కా గొర్రె పిల్లగా చూస్తాం. తర్వాత లేవికనుకు వస్తే పాప పరిహార్థ బలిగా, దహన బలిగా, కృతజ్ఞతా బలిగా మనం చూస్తాం. ఇలా అనే న్యాయాధిపతులు వచ్చినప్పుడు అక్కడ కూడా న్యాయాధిపతిగా మనం చూస్తాం ప్రభుని. ఇలా ప్రతి స్థలములో యేసు ప్రభు మనకి ప్రత్యక్షం అవుతూ వస్తాడు. మన కీర్తన గ్రంథం చూసినట్లయితే అనేక విధములుగా రాజుగా, యాజకుడుగా, అనేక రీతులుగా మనం యేసు ప్రభుని చూస్తాం. ఇలా ప్రత్యక్ష మనకు కనబడుతూనే ఉంటుంది. అందుకన్నాడు, ధర్మశాస్త్రం సైతము ప్రవచనమై ఉండెను. ధర్మశాస్త్రం అంతా కూడా యేసు ప్రభు చెప్పబడింది. అందుకని మీరు చదివేటప్పుడు మీరు పరిశీలన చేసి ప్రార్థన కూడా చదివినట్లయితే మీకు యేసు ప్రభు మనకు కనబడతాడు. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ గ్రంథములో ఆయన గురించి రాయబడింది. మరి ఈ గ్రంథం యొక్క సారాంశం, center of this book is Christ, అంతే. ఈ గ్రంథానికి మూలమే క్రీస్తు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇది మామూలు గ్రంథం కాదండి. కాబట్టి ఇక్కడ మనం చదువు, అందుకంటే లూకా సువార్త 24:27 చదువుదాం. లూకా సువార్త 24:27 కొన్ని వచనాలు చెప్పి ముగిస్తాను. లూకాసు 24:27. మోషే సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనమన్నిట్లో తన్ను గూర్చిన వచనాల భావమును వారికి తెలిపెను. అంటాడు, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనమన్నిట్లో తన్ను గూర్చి వచనము భావము వారికి తెలిపెను. మోషే నుంచి ఏం చేశాడు? సమస్త ప్రవక్తలంట కదా. ఎవరి గురించి చెప్పంట చెప్పారు? క్రీస్తు గురించి చెప్పారు. అలాగే 44, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాట నెరవేరినవని వారితో చెప్పెను. ఇవన్నీ నెరవేర్చేశాను అని ప్రభు తన శిష్యులు తెలియపరుస్తున్నాడు ప్రియమైన బిడ్డలారా. తర్వాత యోహాను సువార్త 5:39, యోహాను సువార్త 5:39.
యోహాను సువార్త 5:39. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. మీరు లేఖనాన్ని పరిశీలన చేస్తున్నారు కదండి, అవే నన్ను గురించి ఏం చేస్తున్నాయి? సాక్ష్యము పలుకుతుంది అంటున్నాడండి. అదే లేఖనాలని ఎవరి గురించి సాక్ష్యం పలుకుతున్నాయి? ప్రభైనా యేసుక్రీస్తు గురించి పలుకుతున్నాయంట. మీరు బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత అపోస్తుల కార్యములు 10:43 చదువుదాం. అపోస్తుల కార్యం 10:43. 10, క్షమించు, 10:43. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవడు? అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 43వ వచనము. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవడో వాడు ఆయన నామం మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచుండిరి, సాక్ష్యం ఇచ్చుచున్నారనిను. ఏమంది? యేసు క్రీస్తు ద్వారానే ఏంది పాప క్షమాపణ పొందుదురని ప్రవక్తలందరూ ఏం చేశారు? సాక్ష్యం ఇచ్చారని అపోస్తులు కూడా ఏం చేస్తున్నారు? ప్రకటన చేస్తున్నారండి. తర్వాత 1 కొరింథీ రాసిన పత్రిక 15:3-4. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 3-4. నాకీయబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. లేఖన ప్రకారం ఏమైనట్టు ఆయన మన పాప నిమిత్తం చనిపోయాడంట, సమాధి చేయబడ్డాడంట, తిరిగి మూడవ దినం తిరిగి లేచాడని అవన్ పౌలు చెప్తున్నారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనము. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గూర్చి పరిశీలించుతూ తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమై శ్రమను గూర్చి వారి తర్వాత కలవబో మహిమను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలం సూచించునని దాన్ని విచారించి పరిశోధించిరి. ఇందాక చెప్పినట్టుగా ఆ పరిశుద్ధులు దేవుని ఆత్మ అనేది బయలుపరచబడినప్పుడు వాళ్ళంట ఆ పరిశోధించారంట, పరిశీలించారంట. కాబట్టి ఈ రకంగా దీని ద్వారా ఆది నుంచి కూడా పరిశుద్ధ గ్రంథములో యేసు ప్రభు గురించి ఏం చేశాడు? వ్రాయించి పెట్టాడు. ఆ ప్రకారమే ఆయన ఈ లోకంలో పుట్టాడు, జీవించాడు, అలాగేం చేస్తాడు ప్రియులారా? శిలువ మరణం పొందాడు, పాతి పెట్టబడ తిరిగి లేపబడ్డాడు.
ఒక్కొక్క సత్యాన్ని బాగా ఈ క్షణం అర్థం చేసుకోవాలి. మనము అనేక సార్లు అనేక మాటలు చెప్తాం కదండి, అనేక మాటలు చెప్తాం. కానీ ఆ మాటలన్నిటి ప్రకారం నడుస్తున్నామా? నడవలేదు. అంతెందుకు, ఏదో చెప్తున్నాం అనుకో, నోటితో మాటలు చాలా, అదే మాటలు రాసి పెట్టయ్యా అని రాసి ఇవ్వమంటే రాసిస్తామా? రాసి ఇవ్వం. కానీ ఇక్కడ దేవుడు, సృష్టికర్త దేవుడు ఏం చేశాడు? తన్ను గురించి ఆది కాలం మొదలుకొని పాత నిబంధన ప్రవక్తలందరి ద్వారా ఏం చేశాడు? వ్రాయించి పెట్టి ఆ వ్రాసిన ప్రకారమే ఈ లోకంలోకి వచ్చి ఆయన వేసిన ప్రతి అడుగు ఆయన చెప్పిన మాట ప్రకారం నెరవేర్చి వెళ్ళాడు. కానీ బాగా అర్థం చేసుకోవాలి. వాళ్ళు మనకు తెలుసు, ఆయన పుట్టడం గురించి, జీవితం గురించి, అన్ని కార్యాల గురించి పూసగుచ్చినట్టుగా రాయబడింది. అందుకని నేను లేఖ నెరవేర్చాను అని చెప్పాడు. ఆయన మాటలు ఒక మాట ఆ శిలువ మీద ఉంటూ ఒక మాట పలికాడు తెలుసా? సమాప్తమైనది అని. అంటే అర్థమైనది, ఏదైతే నా గురించి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ధర్మ వ్రాయబడిందని ఏం చేశాను? పూర్తిగా నెరవేర్చేశాను, ముగించాను. ప్రియమైన పిల్లలారా, అదే రీతిగా ఈ రాత్రి కాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ గురించి నా గురించి కూడా వ్రాయబడి ఉన్నది. మర్చిపో, ఈ పరిశుద్ధ గ్రంథంలో నీ గురించి నా గురించి వ్రాయబడి ఉన్నది. మన స్థితి ఏంటిదో, మనం ఏం చెయ్యాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా నడుచుకుంటే ఎలాంటి అంతము మనకు వస్తుందో అన్ని పూర్తిగా వ్రాయబడి ఉంది. అందుకనే యవనస్తులారా బాగా అర్థం చేసుకోవాలి. రాత్రి వింటున్నట్టు మీరు ప్రియమైన బిడ్డలారా, నీ చేతులు ఇవ్వబడి పరిశుద్ధ గ్రంథాన్ని ఎంతో ప్రేమ చేత, భయముతో, భక్తితో చదివి నీతో ప్రభు ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలకు లోబడి ఆ ప్రకారం నడుచుకున్నట్లయితే ప్రభు పరలోకన ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న రీతిగా నీవు కూడా ఆ తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని వెళ్ళగలవు. అందుకే నీ చేతిలోని పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్య పెట్టొద్దు. దివారాత్రులు ధ్యానించు.
నీవు చదువుతున్నటువంటి యొక్క పాఠ్య పుస్తకాల కంటే ఎక్కువగా ఈ పరిశుద్ధ గ్రంథానికి మనసు ఇవ్వు. నువ్వు పాఠ్య పుస్తకం చదువుతున్నప్పుడు ఈ లోకంలో ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు జాబ్ చేయటం కొరకు ఓ 30 సంవత్సరాలు చదువుతావు. ఎంత జాగ్రత్తగా చదువుతావు చదవండి, రాత్రి పగలు ఇంకా ట్యూషన్ కూడా వెళ్తాం. మంచిదే, చదవద్దని అనట్లేదండి. ఈ పరిశుద్ధ గ్రంథము 30 సంవత్సరాలు బతకడం కొరకు, 60 సంవత్సరాలు బతకడం కొరకు, 100 సంవత్సరాలు బతకడం కొరకు కాదండి. నిత్యము కూడా నిత్యత్వం ఉండడం కొరకు ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథము. దీన్ని మనం ఎంత జాగ్రత్తగా చదవాలి, ఎంతగా మనసు పెట్టి మనం చదవాలి, ఎంతగా మనసు పెట్టి దేవుడు నీతో మాట్లాడుతున్న విషయానికి లోబడి ఎంతగా నీ జీవితం సమర్పించుకుని నడుచుకోవాలో ఒకసారి పరిశీలన చేసుకో. నీకు నువ్వు చదువుతున్నటువంటి చదువు నీకు ఉపయోగం లేకుండా పోవచ్చు, కానీ ఈ పరిశుద్ధ గ్రంథం మాత్రం నిన్ను నిష్ప్రయోజకుని ఏ మాత్రం చేయదు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని అంటే ప్రభు చెప్పిన మాటను నమ్ముకొని జీవించేవాడు ఎన్నటికీ కూడా ఏం కాడు, సిగ్గుపడడు. ఈ వాక్యం నిన్ను ఈ లోకంలో బ్రతికిస్తుంది, నిత్యత్వంలో కూడా బ్రతికిస్తుంది. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుని నమ్మినట్లయితే ఈ రాత్రి కాల సమయంలో ప్రభు దేవుని చిత్తానికి అప్పగించుకున్న రీతిగా నీకు అప్పగించుకొని పరిశుద్ధ గ్రంథాన్ని, నీ గురించి రాయబడిన ఈ లేఖనాన్ని చదివి ఏం చేయి, ఆ ప్రకారం జీవించడం నేర్చుకో. ప్రభు తన నిత్యత్వం కోసం పాటు చేస్తాడు. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును కాక. అందరూ మోకరించి కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో శరీరం ధరించుకుని వస్తాడని, అలాగే తన గురించి రాయబడిన ప్రకారము ఈ లోకంలో జీవించి తన శరీరము సజీవ యాగముగా తండ్రికి అప్పగించుకున్నట్టుగా అప్పగించుకుంటాడని లేఖనంలో రాయబడిన రీతిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే రీతిగా తన గురించి పుస్తకం చుట్టూ రాయబడిన ప్రకారం జీవించి తన ప్రాణం అర్పించాడు. ప్రియమైన బిడ్డ, ఆయనతో ఉండాలని పిలవబడిన నీవు, ఆ రాజ్యం కొరకు ఏర్పాటు నిన్ను కూడా ఆయన నడిచిన మార్గంలో నడవాలని కోరుకుంటున్నాడు. ఈ రాత్రి మరోసారి ప్రభుకు అప్పగించుకో.
ప్రభువుకి అప్పగించుకో. యేసు తన శరీరంను అర్పించిన రీతిగా నీవు కూడా సజీవ యాగముగా, ప్రభుకు అనుకూలముగా, పరిశుద్ధముగా అర్పించుకో. దేవుని వాక్యం నీతో ఏం మాట్లాడుతుందో, ఏ ఉపదేశం నీ దగ్గరికి వస్తుందో ఆ ఉపదేశానికి పరిపూర్ణమైన లోబడి నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నీవు కూడా ఆయనతో పాటు ఉండబోతున్నావు, ఆయనతో ఉండబోతున్నావు. ప్రియ సహోదరి సహోదర, అందుకే దేవునికి అప్పగించుకున్నా, ప్రార్థన చేసుకున్నా. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా యవనస్తులైన బిడ్డలతో మీరు మాట్లాడే ఒక మాటబడి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, నువ్వు బలులను అర్పించలేదు, కానీ నీ శరీరంనే తండ్రికి అర్పించుకున్నావయ్యా. అలాగే ఈ లోకంలో జీవించిన కాలము కూడా నిన్ను గురించి రాయబడినటువంటి పుస్తకం చుట్టూ రాయబడిన ప్రకారం జీవించావు. అది మేము కూడా మా శరీర సజీవ సమర్పించుకుని మా గురించి నీ ఉద్దేశం ఏదైతే ఉందో, నీ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రకారం జీవించడానికి మరొకరికి ఐక్యపరచము, సహాయం చేయము. మేము గొప్ప చేసుకోమని రాత్రి కాలం కూడా వచ్చిన ప్రతి యవనస్తుని ఎవరైనా దీవించాల్సింది. వారి భవిష్యత్తు ప్రకారం మలచండి. ప్రతి శోధన శ్రమలన్నింటిలో తోడై ఉండి గొప్ప జయం దయచేసి నా గొప్ప జయం పొందమని కుమాసం యేసు పాసనం తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము రాకడ పర్యంతము మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.